హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి అరవై తొమ్మిది సంవత్సరాలు నిండిన మరియు త్వరలో డెబ్బై సంవత్సరాల వయోపరిమితికి చేరబోతున్నటువంటి పెన్షనర్లకు ఇది అత్యంత విలువైన మరియు అత్యవసర సమాచారం అండి. పెన్షన్ కమ్యూటేషన్ తీసుకున్న వారికి లేదా తీసుకోవాలనే వారికి ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన వారికి జరుగుతున్న ఒక తీవ్రమైన ఆర్థిక అన్యాయం గురించి నిపుణులు అయితే హెచ్చరిస్తున్నారండి. ఈ ముఖ్యమైన విషయాన్ని గమనించకపోతే అవ అనవసరంగా మూడు సంవత్సరాల అదనపు పెన్షన్ కోల్పోయే ప్రమాదం ఉందండి. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు, లెక్కలు మరియు దీనికి సంబంధించిన పరిష్కారం ఏమిటి అనేది ఇప్పుడు పూర్తిగా తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. జెన్యూన్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక పదవీ విరమణ తర్వాత ఉద్యోగులు తమ పెన్షన్లో గరిష్టంగా నలభై శాతం వరకు పెద్ద మొత్తంలో అయితే తీసుకోవటాన్ని ఒకేసారి పెన్షన్ కమ్యూటేషన్ అయితే చేస్తుంటారండి. అయితే ప్రభుత్వం ఈ మొత్తాన్ని కూడా తిరిగి రికవరీ చేయటానికి ఒక నిర్దిష్ట కాల వ్యవధిని కూడా నిర్ణయిస్తుంది. ఈ కాలంలో ఉద్యోగికి తగ్గిన పెన్షన్ లభిస్తుంది అండి. అయితే సాంప్రదాయబద్ధంగా ఈ రికవరీ కాలం పదహైదు సంవత్సరాలుగా అమల్లో ఉంది. అయితే రెండు వేల పది పిఆర్సీ సమస్య అంతా రెండు వేల పది పిఆర్సీ తర్వాత పెన్షన్ కమ్యూటేషన్ లెక్కల్లో అయితే వచ్చిందండి. ఇక వయస్సు పరిధి జనవరి ముప్పై ఒకటి రెండు వేల పది వరకు రిటైర్ అయిన వారికి, ఫిబ్రవరి ఒకటి రెండు వేల ఇర పది తర్వాత రిటైర్ అయిన వారికి ఈ కమ్యూటేషన్ వాల్యూ అనేది ఒక రూపాయి కమ్యూట్ చేస్తే పది రూపాయల నలభై ఆరు పైసలు మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్తో లెక్కించారు. అయితే ఒక రూపాయి కమ్యూట్ చేస్తే ఎనిమిది పాయింట్ మూడు ఏడు ఒకటి మల్టిప్లయింగ్ ఫ్యాక్టర్తో తగ్గించారండి. అయితే ఈ పదహైదు సంవత్సరాల ఇక్కడే అన్యాయం అయితే జరుగుతుందండి. గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే ప్రభుత్వం చెల్లించే ఏక మొత్తం తగ్గింది కాబట్టి ఆ మొత్తాన్ని తిరిగి వసూలు చేసుకునే రికవరీ పీరియడ్ కూడా అదే నిష్పత్తిలో తగ్గాలి కదా, కానీ తగ్గించడం లేదండి. అనవసరంగా మూడు సంవత్సరాలు కోల్పోవటం ఒక ఉదాహరణతో ఈ ఆర్థిక నష్టాన్ని స్పష్టంగా అర్థం చేసుకుందామండి. ఇక కమిట్ చేసిన మొత్తం ఏకమొత్తంగా ప్రభుత్వం చెల్లించింది. ఇక దీనికి రికవరీ కాలం ఎంత అనేది పూర్తిగా తెలుసుకుందాం. ఇక ముఖ్యంగా పాత పద్ధతిలో వెయ్యి రూపాయల నెలవారీ సుమారు ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు సమ పదహైదు సంవత్సరాలు సమంజసం అండి ఇది. ఇక కొత్త పద్ధతిలో వెయ్యి రూపాయల నెలవారీ సుమారు లక్ష రూపాయలు అంటే ఒక లక్ష నాలుగు వందల యాభై రెండు రూపాయలు. ఇది కూడా పదహైదు సంవత్సరాల పాటు రికవరీ చేయడం అనేది అన్యాయం. అయితే పాత పద్ధతిలో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఐదు వందల ఇరవై రూపాయలు వసూలు చేయడానికి పదహైదు ఏళ్ళు అయితే ఖచ్చితంగా పడుతుంది. కొత్త పద్ధతిలో కేవలం లక్ష రూపాయలు అంటే లక్ష రూ లక్ష నాలుగు వందల యాభై రెండు రూపాయలు మాత్రమే ఇచ్చిన దాన్ని కూడా తిరిగి పదహైదు సంవత్సరాల పాటు రికవరీ చేసుకుంటున్నారండి. కేవలం లక్ష రూపాయలను తిరిగి వసూలు చేసుకోవడానికి సుమారు పన్నెండు సంవత్సరాలు మాత్రమే పడుతుంది. ఇక ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన ఉద్యోగులు అనవసరంగా మరో మూడు సంవత్సరాల పాటు అంటే ముప్పై ఆరు నెలలు తగ్గించిన పెన్షన్ పొందుతూ ప్రభుత్వానికి అదనంగా చెల్లిస్తూ ఉన్నారు. దీనివల్ల లక్షలాది మంది పెన్షనర్లు ఆర్థికంగా నష్టపోతున్నారండి భారీగా. అయితే త్వరలో రిటైర్ కాబోయే వారికి ఒక సలహా అండి, కమ్యూటేషన్ తీసుకునే ముందు ఆలోచించాలి. రిటైర్మెంట్ వయస్సు అరవై రెండు సంవత్సరాలు ఉన్న పరిస్థితుల్లో కమ్యూటేషన్ తీసుకునే ముందు ఆర్థిక అంశాలను క్షుణ్ణంగా పరిశీలించుకోవాలి. వడ్డీ రేట్లు ఇవన్నీ కూడా లెక్క చూసుకోవాలి. మీరు కమ్యూటేషన్ తీసుకుంటే కనుక ప్రభుత్వం మీపై వేసే వడ్డీ రేటును పరిశీలించినప్పుడు అది సాధారణంగా సీనియర్ సిటిజన్లకి ఫిక్స్డ్ డిపాజిట్లపై వచ్చే వడ్డీ కంటే కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక మీరు ఉదాహరణకి వెయ్యి రూపాయలు కమ్యూట్ చేస్తే పదహైదు సంవత్సరాల్లో ప్రభుత్వం ఒక లక్ష ఎనభై రూపాయలు రికవర్ చేసుకుంటుంది. అంటే ఏక మొత్తంగా తీసుకున్న దానికి అదనంగా మీరు మొత్తాన్ని కూడా వడ్డీ రూపంలో చెల్లిస్తున్నారండి. ఇక సలహా ఏంటంటే అత్యవసర ఆర్థిక అవసరం ఉంటే తప్ప కమ్యూటేషన్ తీసుకోవటాన్ని వీలైనంత వరకు కూడా అవాయిడ్ చేసి ఫుల్ పెన్షన్ తీసుకోవటానికి ప్రయత్నించడం ఉత్తమం అండి. ఎందుకంటే కమ్యూటేషన్ తీసుకున్న పెన్షన్ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షన్ నుంచి ఈ కమ్యూటేషన్ కోసం ఒక్క రూపాయి కూడా కట్టవలసిన అవసరం లేదు. ఇక ఇది మాత్రమే కమ్యూటేషన్లో ఉన్నటువంటి ఒక ఏకైక సానుకూల అంశం అనే చెప్పొచ్చు. ఇక మొత్తానికి ఖచ్చితంగా న్యాయం చేయాలండి. ఈ సమస్యపై పెన్షనర్ల సంఘాల నాయకులు తక్షణమే దృష్టి దృష్టిని సారించాల్సి ఉంటుంది. సుప్రీంకోర్టులో కేసు వేయటం ద్వారా న్యాయం పొందవచ్చండి. అయితే ఈ ప్రక్రియ చాలా దీర్ఘకాలం పడుతుంది. ఎక్కువ మాడితే ఐదు నుంచి పది సంవత్సరాల వరకు కూడా పడుతుంది. తీర్పు వచ్చే నాటికి చాలామంది పెన్షనర్లు ఉండకపోవచ్చు కూడా బహుశా. అయితే గౌరవ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్రంతో సంప్రదింపులు సంప్రదింపులు జరిపి ఈ రికవరీ కాలాన్ని పదహైదు సంవత్సరాల నుండి పన్నెండు సంవత్సరాలకి తగ్గించేలా ఒక మార్గ మధ్య మార్గ పరిష్కారాన్ని కనుగొనడం అయితే చాలా ఉత్తమం అండి. ఎవరికి కూడా లాస్ కాదు. ఇప్పుడు పెన్షన్లు కేసు వేయాలన్నా కేసు విషయాలు ఇప్పుడు వారికి ఉన్న పరిస్థితుల్లో, ఎందుకంటే పెన్షనర్లు పెద్ద వయసు ఉన్నవారు కాబట్టి వారి మీద ఒత్తిడి అయితే పడుతుంది. కాబట్టి ఈ మధ్య మార్గాన్ని ఎంచుకోవడం అనేది ఉత్తమము. ఇక ప్రభుత్వాలు వెంటనే ఈ అన్యాయాన్ని గుర్తించి ఫిబ్రవరి ఒకటి రెండు వేల పది తర్వాత రిటైర్ అయిన ఉద్యోగుల కమ్యూటేషన్ రికవరీ కాలాన్ని పన్నెండు సంవత్సరాలకు తగ్గించి లక్షలాది మంది పెన్షనర్లకు త్వరితగతిన న్యాయం అయితే చేయాల్సి ఉంటుందండి. ఇది వారి ఆర్థిక భద్రతకు మరియు జీవన ప్రమాణాలకి దోహదపడుతుంది ఎంతోగానో. అయితే ముఖ్యంగా ఈ వయసులో వారిని ఈ విధంగా బాధ పెట్టేటువంటి ఈ అంశాన్ని ఎందుకు ప్రభుత్వం పదే పదే దీనికి సంబంధించి క్షుణ్ణంగా పరిశీలించాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకు పదే పదే ఈ విషయాన్ని మర్చిపోతుందో అర్థం కాదు. ఇప్పటికీ చాలా రాష్ట్రాల్లో ఈ యొక్క కాలాన్ని తగ్గించడం జరుగుతుంది. కాబట్టి ఏపీ ప్రభుత్వం కూడా తప్పకుండా ఈ యొక్క కమ్యూటేషన్ గురించి వడ్డీ ఎంత పడుతుంది అని ఖచ్చితంగా ప్రభుత్వం పునరాలోచించి దీనికి సంబంధించిన విధి విధానాలు పాటించాల్సి ఉంటుందండి. ఇప్పుడు వడ్డీ రేట్ ఎంత ఉంది, మునుపు ఎంత ఉంది, ఇప్పుడు ఎందుకు వడ్డీ రేటు తగ్గినప్పటికీ కూడా ప్రభుత్వం ఇంతగా రికవరీ చేస్తుంది, ఇవన్నీ కూడా పరిశీలించాలండి. తక్కువ అమౌంట్ ఇచ్చి ఎక్కువ కట్టించుకోవడం, ముందు ఎక్కువ అమౌంట్ ఇచ్చి తక్కువ కట్టించుకోవడం, అంటే ఈ అమౌంట్ కట్టడం మాత్రం సేమే, కానీ ఎక్కువ డబ్బులు ముందు ఎక్కువ తీసుకొని ఎక్కువ కట్టేవాళ్ళు ఇప్పుడు తక్కువ తీసుకొని కూడా ఎక్కువ కడుతున్నారు. కాబట్టి ఎందుకు ఈ ఈ మార్పు ఎందుకు వచ్చిందని ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. దీనికి సంబంధించి ఆర్థిక మంత్రులతో ప్రభుత్వం చర్చించి ఈ వృద్ధ పెన్షనర్లకు ఖచ్చితంగా న్యాయం అయితే చేయాల్సి ఉంటుందండి. ప్రభుత్వం కూడా పునరాలోచించాలి ఈ విషయం గురించి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి. ఈ విషయాన్ని ఖచ్చితంగా మీ తోటి పెన్షన్ మిత్రులకి ఖచ్చితంగా గ్రూపులో షేర్ చేయండి. ఎందుకంటే ప్రభుత్వం వరకు కూడా చేరితే ఖచ్చితంగా ఇలాంటి ప్రభుత్వం దృష్టికి రాకపోవడం వల్లనే చాలా సమస్యలు పెండింగ్లో ఉంటున్నాయి. వన్స్ ఒకసారి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా దీనికి సంబంధించి ఒకసారి ఆలోచించే అవకాశం ఎక్కువగా ఉంటుంది, పరిష్కరించే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి వీలైనంత మందికి షేర్ చేయండి. Thank you for watching. Video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.